ఒక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి అందుకే మీ ముందుకు రావడం జరిగింది అదేంటంటే మన నర్సీపట్నం లో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మరిడమ్మ జాతర జరుగుతుంది ఒక పెద్ద పండగ మనకి అమ్మవారి పండగ అలాగే ఈ సంవత్సరం కూడా మనకి పండగ మరి వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు రేపు ఇరవై రెండో తారీఖున సోమవారం నాడు ఏమో పెద్ద జాగరం ఇరవై మూడో తారీఖున మంగ మంగళవారం నాడు పండగ అన్న సంగతి మీ అందరికీ తెలుసు అయితే నిన్న మొన్న ఒక సంఘటన జరిగింది ఆ సంఘటన ఏంటంటే కోర్టు డైరెక్షన్ వల్ల ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఎన్నికల కమిషన్ డైరెక్షన్ వల్ల రాత్రి పది గంటలు దాటితే ప్రోగ్రామ్స్ ఉండడానికి వీలు లేదని చెప్పి ఒక ఆంక్ష విధించారు మీరు జాగ్రత్తగా వినాలి రాత్రి పది గంటలు దాటితే మైక్ షెట్లు ఉపయోగించకూడదు స్టేజ్ ప్రోగ్రామ్స్ ఉండకూడదు అని చెప్పి క్లియర్గా డైరెక్షన్ రావడం జరిగింది అయితే మన నర్సీపాటులో మనకు అలవాటు ఏంటంటే రాత్రి తొమ్మిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు మనం ప్రోగ్రామ్స్ చేసుకున్నాం దానికి మనందరం అలవాటు పడ్డాం ఇప్పుడు వంద సంవత్సరాల పై నుంచి కూడా ఈ పండుగ జరుగుతుంది మరి ఈ కారణం చేత ఆంక్షలు ఉన్న కారణంగా ఈ సంవత్సరం పోలీసు వారు పర్మిషన్ ఇవ్వట్లేదు మరి అలాగని చెప్పి పండగ కూడా ఆఫ్ చేసుకు పండగ ఆఫ్ చేస్తే ఊరికే అరిష్టం నాకు తెలుసు అంచేది అమ్మవారి పండగ ఎట్టి పరిస్థితులు ఆగడానికి వీలు లేదు అని చేత పెద్దలందరూ ఈ రోజు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం ప్రోగ్రామ్స్ కూడా ఆకుండా మరి గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా మనం వెళ్ళాలి కాబట్టి ఎన్నికల సమయంలో రాత్రి ఏడు గంటల సాయంత్రం రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల వరకు ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం అంటే అందరికీ కొత్తగా ఉంది ఎందుకంటే మన తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటలకు అలవాటు ఏడు గంటల నుంచి పది గంటలు కంటే కొంత ఇబ్బందులకు ఇబ్బందులు ఇబ్బందులు ఉంటాయి అయినా తప్పదు అమ్మవారి పండగ కాబట్టి మనకు ముఖ్యమైన పండుగ కాబట్టి మీరందరూ కలిసి ఏడు గంటలకి రెడీ అయ్యి మెయిన్ రోడ్ నర్సింగ్పట్నం మెయిన్ రోడ్లో ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్స్ మంచి ప్రోగ్రామ్స్ పెడుతున్నాం ఆ ప్రోగ్రామ్స్కి వచ్చి పది గంటల వరకు ఉండి పది గంటలకి ఇంటికి వెళ్ళి భోంచేసి మళ్ళీ పది గంటలకు స్టార్ట్ అవుతున్న జాగ్రత్తలో పాల్గొని అమ్మవారి పండుగని ఘనంగా చెయ్యాలని దానికి మీ అందరి తాలూ సహకారం కావాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుతూ మీ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి